Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శరణు శరణు మాయంబారాణి చంపావీరాణి చంపావీరాణి
కరుణదోడు మవ్వన్న తల్లి గంగా భవానీ దేవి భవానీ.
శరణు శరణు మాయంబారాణి శంభావి రాణి శంభావి రాణి కరుణ దూరమ ఉన్న తల్లి గంగా భవానీ దేవి భవానీ.
అలా గంగాల ఒడిరంగ
పాలేరు వంగ పాలేరు వంగ గంగవైతే మా పాలి కలిగుండాలమ్మా.
పాలేరు వంగ మా పాలి గలిగొండరాదు గలిగొండరాదు.
గంగాల ఓలారంగ పాలేరు వంగ పాలేరు వంగ గంగవైతే మా పాలి గలుగుండారాదే గలుగుండారాదు.
ఓహో అయమ్మా, గంగా శాస్త్రం గంగా మర్యాద భారత భాగవతం బస పురాణమైనా ఏడు పద్దులు ఎల్లదలసిన కూడా రట్ట గంగదేవైనా. ఈ గంగతోని ఎవరికెవరికి అవసరం అంటే మరి తాగేది గంగ, తానం చేసేది గంగ, కుండలో పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ.
అవును.
గంగ కరుణిస్తేనే రుచిగా వర్షం కురుతుందమ్మా. ఋతువుగా వర్షం కురుతుంది, వరంగా పంటలు పండుతాయి. గంగా సత్రం గంగ మర్యాద వీసోట ఉండని అని ఆ దేవి దండ భూదేవి
భూదేవి దండ
దండ
ఆదేవి దండ భూదేవి దండ
అయ్యో చూసేడు
దుఃఖాల మరణికి దండ
మరణికి దండ
సూర్యచంద్ర రాజులాకే దండ
సూర్యచంద్ర రాజులకే దండ
అయ్యో ఊరుని
ఊరదే ఊర ఓతుకు దండ
ఊరుడు దాసే ఊరు ఓతుకు దండ
గ్రామంగా
గ్రామదే గ్రామకర్తకు దండ
రామని కాసే కామకర్తకు దండ
మన కన్న పెంచిన తల్లు రాకోదండ
లాకే దండ
కన్నా పెంచిన తల్లులాకే దండ
అయ్యో కానవించిన కొమ్మలాకి
కరుణ కొమ్మలాకే దండ
కారా పెంచిన కొమ్మలాకే దండ
అయ్యో దండ భోగురుడా
దపరమందున
దండమ్మ కురుడా దాపరమందున
అయ్యో మిమ్మల్ని దాల్చేడి ఎల్లెలు మాయనా
చెడి ఏలలు వాయనా
మిమ్మల్ని తలచేటి ఎల్లలు మాయేనా
అయ్యో మిమ్మల్ని దాల్చేడి ఎల్లెలు మాయనా.
చెడి ఏలలు వాయనా.
మిమ్మల్ని తలచేటి ఎల్లలు మాయేనా.
హరి హరియా ఏ రామా.
ఆ రామ
చెప్పబోయే ఒగ్గు కథ సమ్మక్క సారక్క ఒగ్గు కథ రెండో భాగం. ప్రధాన కథకులు ఈరు బీరయ్య, సహాయకులు ఈరు అనిలు మరియు ఈరు కుమారు, డోలు వాయిద్యం సాయిల్ల సిలికయ్య, తాళం ఈరు శంకరు, అడెమల్లేస్.
అయ్యో రామ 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 ఓ రామ
రామ రామ రామ రామ ఓ రామ
స్వామి రామ రామ
రామ రామ ఓ రామ
స్వామి రామ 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 ఓ రామ
అమ్మా ఇక్కడికి దగ్గర రామ ఓ రామ
దగ్గర రామ ఓ రామ
ఇక్కడికే దగ్గర రామ ఓ రామ
మరి ఏమో
అల్లాదే రామ ఓ రామ.
మరి అల్లారే రామ ఓ రామ.
దేవి దేవి దేవి. ఆ కోయగూడె మందున అయ్యయ్యో మరి ఆ సర్వ సంపదలిచ్చే సమ్మక్క తల్లి పిల్ల పెరుగుతుంటేనమ్మా కోయగూడెం లోపల వరే మరి అటువంటి పుయ్యలని చెట్లన్నీ పూతలు పూతున్నాయి, కాయరాని చెట్లన్నీ కాతలు కాస్తున్నాయట. ఆ తల్లి ఎప్పుడైతే కోయరాలు దొరికిందో అలా కష్టాగాలనమ్మా మనకు తొలగిపోతూ ఉన్నాయే.
అవును.
ఆ సంబరపడుకుంటా సంతోషపడుకుంటా మరి ఆ కోయగూడెంలో నా గూడలోనా పిల్ల పెరుగుతానే ఉన్నదమ్మా ఓ దేవుడా.
అవును.
ఉన్నదమ్మా ఓ దేవుడు
అయ్యా పెరుగుతానే ఉన్నదో రామరా.
పెరుగుదానే ఉన్నదమ్మా రామ రామ.
అయ్యా ఓనాటి మధ్య మందు మధ్య మందే
ఒకనాటి మధ్యవంతు మధ్యవంతి
అమ్మ కోయదో రాలునమ్మో రామరా.
పోయా దూరాలు రామ రామ.
అరే రే రే వింతే అంతే అటువంటి సర్వ సంపదలు ఇచ్చే సమ్మక్క మరి మూడేళ్ళ పిల్లలైపోయిందాట. ఆ కోయారాజులు దేవి పొద్దు పొద్దున లేచి మరి కర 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 పొద్దు పడిచి కరెంటు పిల్ల కానీ బొమ్మంత పొద్దుకి పోయిన పిల్లలు కాగానే అరే వండలాల తమ్ములారా, అరే మనం ఏటా మార్గం వెళ్ళిపోదాం, సర్వ సంపదలిచ్చే సమ్మక్క దగ్గర చేరవచ్చి అరే అరే మరి అటువంటి సమ్మక్క దగ్గరికి ఎప్పుడైతే అంగి దండం పెట్టిండు అయ్యయ్యో మరి మోపడు మోపడు అంబలు చెప్పిన వాడే కట్టుకొని సందడేసి అంబలు సంకళ్ళు పెట్టుకొని అమ్మ వాడాలు వెళ్ళినారే కోయవాళ్ళు, మేడాలు వెళ్ళినారే కోయవాళ్ళు, మేడాలు వెళ్ళినారు కోయవాళ్ళు.
అవును. ఏ కోయవాళ్ళు మేడాలు వెళ్ళినారే, కోయవాళ్ళు మేడాలు వెళ్ళినారే, కోయవాళ్ళు అలా మూడు అప్పుడందులైనా కోయవాళ్ళు ఇప్పుడు కట్టినారే, కోయవాళ్ళు ఇప్పుడు కట్టినారే, కోయవాళ్ళు
మొబడు మొబడప్పుడైనా కోయవాళ్ళు ఈ ప్రమాణ కట్టినారా కోయవాళ్ళు ఈ ప్రమాణ కట్టినారా కోయవాళ్ళు
అలా సందడి సందడ పూలైనా కోయవాళ్ళు సంగల్ల పెట్టినారే, కోయవాళ్ళు సంగల్ల పెట్టినారే, కోయవాళ్ళు
సందడప్పుడైనా కోయవాళ్ళు సంకల్ల పెట్టినారా కోయవాళ్ళు సంకల్ల పెట్టినారా కోయవాళ్ళు
అలా ఇంత ఇంత కోయవాళ్ళు వాళ్ళు బయలునారే, కోయవాళ్ళు వాళ్ళు బయలునారే, కోయవాళ్ళు
వింత వింత కోయవాళ్ళు కోయవాళ్ళు ఎక్కడ వెళ్ళినారా కోయవాళ్ళు ఎక్కడ వెళ్ళినారా కోయవాళ్ళు
అలలే ఓ కొండ ఎక్కుతారే కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారే కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారే కోయవాళ్ళు
ఓ కొండ ఎక్కుతారా కోయవాళ్ళు ఓ కొండ దిగుతారే కోయవాళ్ళు ఓ కొండ దిగుతారే
అలలా ఓ కొండ ఎక్కుతారే కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారే కోయవాళ్ళు, ఓ కొండ దిగుతారే కోయవాళ్ళు.
ఓ కొండ ఎక్కుతారా కోయవాళ్ళు ఓ తిరుగుతారా కోయవలు, కొండ తిరుగుతారా కోయవలు.
ఒరే కుక్కొక్క వంటనేమో కోయవళ్ళు వాళ్ళు తిరుగుతారేమో వాళ్ళు వెళ్ళిపోతారే
కోయవాళ్ళు కోయవాళ్ళు కోయవాళ్ళు
ఒక్కొక్క వంటరేమా కోయవలు కోయవలు అలవైలు వెళ్ళినారా కోయవలు.
వాళ్ళు వెళ్ళిపోతారేమో కోయవాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతారు
నారు దొక్కి పట్టినారే
కోయవాళ్ళు, బలం ఎక్కువ పెట్టినారు కోయవాళ్ళు, బలం ఎక్కువ పెట్టినారు కోయవాళ్ళు
నారదొక్కి పట్టినారా కోయవలు, బాణం ఎక్కువ పెట్టినారా కోయవలు, బాణం ఎక్కువ పెట్టినారా కోయవలు.
చెల్లు పూల కొడతారేమే కోయవళ్ళు, మేఘాలు కొడతారే
కోయవాళ్ళు కొడతారేమి కోయవాళ్ళు, మేఘాలు కొడతారేమి కోయవాళ్ళు
దుప్పుల కొడతారేమి కోయవలు, మేఘాల కొడతారేమి కోయవలు, మేఘాల కొడతారేమి కోయవలు.
చెల్లు ఉరికిపోయే డుప్పులానే గుండెల్ల కొడతారే
కోయవాళ్ళు కోయవాళ్ళు గుండెల్లో కొడతారేమి కోయవాళ్ళు.
ఉరికిపోయే డుప్పులైనా కోయవలు, గుండెల్లో కొడతారేమి కోయవలు, గుండెల్లో కొడతారేమి కోయవలు.
దేవి ఆ డుప్పులు బరబోతులు కొట్టి అరే రే మరి కోసతందుకు కొడళ్ళు గొడ్డళ్ళు లేకనైనా పరే రే రే మరి తాటి మట్టలతో ఎప్పుడైతే శర్మము తీయబట్టనే ఆ మదమాంసాలన్నీ పరబండల విన వార పెట్టుకొని మరి ఇప్ప పూల సారాది తమందరమ్మా ఇప్ప పూల సార తీసుకుంటా మదమాంసాలు అనుభవించుకుంటా అరే రే రే మరి కొంతమంది కోయమల్లకైనా అరే కోయమల్ల మరి కొప్పులు ముడతా ఉన్నారు.
అవును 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 అవును
కొప్పుల్ల కోయమల్లు అటువంటి నవిలి పింఛన్లు పెట్టబట్టారమ్మో. ఆడివళ్ళు సిగలు ముడుతాళ్ళు సంబరా పడతా ఉన్నారమ్మా. సంబూరా పడతారేమి రామరామ, సంతోష పడతారే రామరామ
సంతోషపడతారే రామ రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ
అడవిలోన కోయమల్లు రామరా
అడిలోన కోయవల్లే రామ రామ
తిరగకుండా తిరగకుండా దయ్యాల మడుకు దేవతల తానం చేసే వాకు చేర్రా వాటినే. అమ్మ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
దేవి దేవి దేవి. ఎక్కడ తిరిగిన కానీ తాగుతాను నీళ్ళు దొరుకుతాయి కాబట్టి అదే దయ్యాల మడుకంట నీళ్ళకి వచ్చిండు.
అవును
అరే రే మరి దేవతలు తానం చేసే పన్నీరు గుండం అంటారు అయినా వాక్కడికి జ్వర వచ్చి ముంచు మూడు దోశలు ఉత్కాలు తాగుతున్నారే. గుడిసెల కాడికైనా కోయమల్లు అల్లానే వస్తా ఉన్నారే, కోయమల్లు అల్లానే వస్తా ఉన్నారు కోయమల్లు.
గుడిసాల కాడికైనా కోయవాళ్ళు అలవైలు వచ్చినారా కోయవాళ్ళు, అలవైలు వచ్చినారా కోయవాళ్ళు.
అమ్మ గుడిసెల కాడికేమి కోయమల్లు అల్లానే వస్తారేమి కోయమల్లు, అల్లానే వస్తారేమి కోయమల్లు.
గుడిసాల కాడికైనా కోయవాళ్ళు అలవైలు వచ్చినారా వాళ్ళు బయలు వచ్చినారా కోయవాళ్ళు.
తెల్ల గీద గీద కోయవల్లే కోయవళ్ళు ఎక్కడ వస్తారేమి కోయ ఏ తీర వస్తారేమి కోయవళ్ళు.
కోయవాళ్ళు వత్తరేమి కోయవాళ్ళు ఎక్కడ వత్తరేమి కోయవాళ్ళు.
గిద గిద కోయవాళ్ళు కోయవాళ్ళు ఎక్కడ వత్తరే కోయవాళ్ళు ఎక్కడ వత్తరే కోయవాళ్ళు.
వరే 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 అడవి లోపల కోయవళ్ళకు ఏమన్నా కడదాని కష్టం వచ్చిన మాట ఉంటే అడవి లోపల ఏట మార్గానికి వెనకాడ ఆ కోయవళ్ళకు ఏమన్నా పురుగు పూసి పుట్టినా కానీ, తేలు కుట్టినా కానీ, పాము కుట్టినా కానీ సర్వ సంపదలిచ్చే సమ్మక్క కోయ గుడిసెల కాడ ఉన్నది కాబట్టి పిల్లను వాది చేస్తా ఉందిరమ్మా.
అవును అవును
ఆ సమ్మక్కను వాది చేస్తా అంటే అరే రే రే మరి పిల్ల దగ్గర జ్వరం వచ్చి పిల్ల చేయి ఎప్పుడైతే ముడతా ఉంటే దేవతల వరాన పుట్టిన పిల్ల కాబట్టి నమ్మో మరి ఎట్లాంటిగా మరి పిల్ల ముఖం చూస్తా అంటే చల్లిల కుండోలా చల్లబడిపోతారు దేవి.
అవును
ఆ రామ రామ రామన్న రామ
రావణ రామ రాఘవనే రామయ్య రామ
రామయ్య
రామ రామ రామన్న రామ రాఘవనే రామయ్య రామ.
అట్లా కొన్ని ఇట్లా రోజులై రోజులైనా గడతా ఉన్నదే.
రోజులైనా రోజులైనా గడిచిపోతాయేమి.
రామ రామ రామన్న రామ రాఘవనే రామయ్య రామ.
సర్వ సంపదలు ఇచ్చే సమ్మక్క తల్లి కోయగూడెం లోపల వెరగబట్టునే. ఓయమ్మా
రామ రామ రావణ రామ రాఘవనే రామయ్య రామ.
వరే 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 సమ్మక్క కోయగూడెం లోపల కోయల చేతిలో దొరికినంత లోపల అయ్యయ్యో నాయన కోయ వల్లకి మరి మన్ను కొడితే బంగారం అయితే ఉన్నదాట. కష్టగలాలు కడ దొరికిపోయి కోయవల్లే ఎగిలేత కోయవల్లు రా సర్వ సంపదలు ఇచ్చే సమ్మక్క దగ్గరికి వచ్చి ఇట్లా పయ్యాల పబ్బతి పడుతూ ఉన్నారే. ఆ రామ రామ
రావణ రామ రాఘవనే రామయ్య రామ.
రామ రామ రామన్న రామ రాఘవనే రామయ్య రామ.
ఆ ఎంతంగానే పెద్దంగానేమి ఎడయ్యల్లా పిల్ల అయితా ఉంది రా.
రామ రామ రామన్న రామ రాఘవనే రామయ్య రామ.
పెంచంగా పెంచంగా వేడల్లో బిల్ల అయితే ఉంది సర్వ సముద్ర సమ్మక్కనే. ఓయమ్మా ప్రకారంగా కోయ గూడెం లోపల పెంచంగా పెంచంగా వేడల్లో బాలైంది. గదగామని మద రూపుని కన తల్లి ఓరవని కామని వయ్యాలి సుడివాళ్ళని సుందరంగి పదహారు వందల బంగారు సాయి తీరున్నదట. అరే రే పిల్లగా ప్రకారంగా పెరుగుతుంటే ఒకనాటి మధ్య వందున కర కరకర కర పొద్దు పడితే కరండే పిల్లలు గంగని బొమ్మంతా పొద్దుకి పోయిన పిల్లలు గంగని కోయా రాజును చూడబట్టినమ్మా.
అరే వండల తమ్ములాలా, అరే ఈ వల్ల ఈరోజు మనం అడవి వారి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఏటా మార్గం పళ్ళు బలాలు తీసుకొస్తామని చెప్పి కోయరాజులు ఎప్పుడైతే తయారైందో ఆ తయారు కాగానే అటువంటి అమ్మవారు చూసింది. అయ్యయ్యో కోయరాజులారా, మీ ఏట మార్గం నేను ఇంకా వస్తానన్నది. సర్వసంపద సమ్మక్క చూసింది. అయ్యా కోయరాజులారా, మీరు రోజు కంటి పోతే వెళ్ళిపోయి మీరు ఏట మార్గం చేసుకొస్తున్నారు, ఈ వల్ల ఒకరోజు అంబులు బాణాలు నాకు ఇయ్యిల్లి, నేను ఇంకా మీ ఎమ్మడు వస్తానని చెప్పి కోయరాజు రమణ ఎమ్మడేమి
కోయరాజులెమ్మడే ఎమ్మడేమి
అమ్మ ఏమాడవాడబట్టే నా బిడ్డనే,
ఏం పాడి వాడబట్టే నా బిడ్డను,
ఏమాడవాడబట్టే గా బిడ్డను.
ఏం పాడి వాడబట్టే కబిడ్డనా
వాడబట్టే గా బిడ్డనా.
వరే ఆ సమ్మక్క తల్లి ఎప్పుడైతే కోయరాజులేమడి వాడుతుంటే మరి అటువంటి కోయదొరలు చూసింలాట. అయ్యా రావే నా కన్న బిడ్డ కన్న బిడ్డ,
రావేనా కన్న బిడ్డ కన్న వీడు
అద్దబొద్దు కాదు బిడ్డ నా బిడ్డనే,
బిడ్డ బిడ్డ
అద్దు బుద్ధి కాదు బిడ్డ నా బిడ్డ.
నా కన్న బిడ్డ సమ్మక్క తల్లి అడవి లోపల తాగుదామంటే నీళ్ళు దొరకాయమ్మ, తిందామంటే అన్నం లేకపోయే నా బిడ్డ. తల్లి ఎండాల వేడికమ్మ కన్న బిడ్డ,
ఏండాల వేడికమ్మ కదలిరు
అమ్మ బండాలు మాడిన సందమాయన
బండారమాడిన
ఉగాది ఎండలు ఉక్కుబడరా తన్నయ్య బిడ్డ, దవన పున్న వెండలు దండట్ట ఉన్నదే, మీద మిన్ను గుర్తుంది కింతరండి మండుతున్నది. ఆ అద్దు బుద్ధి కాదు బిడ్డ నా బిడ్డనే,
నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ
అలవ నాయం ఒప్పదమ్మా నా బిడ్డనే.
నా బిడ్డ.
అలవనాయ ఒప్పయమ్మ నా బిడ్డరా.
సమ్మక్క తల్లి అద్దు బుద్ధి కాదు బలం నాయం ఒప్పది, ఎండల వేడికి అటువంటి నాయన నువ్వు చిన్నపిల్ల ఉన్నవే మాయమ్మ. ఆ ప్రకారంగా కోయరాజులు పదివేల పబ్బది బట్టి పట్టుదలలు పట్టినట.
అవును.
ఆ రద్దు బిడ్డ మరి ఎండల వేడికి బండల మాట సంతం ఉగాది రుక్కుపోరాలుతున్నాయి. అద్దు బిడ్డ నా బిడ్డ అని చెప్పంగానే మరి సర్వ సంపదలు సమ్మక్క చూసింది. ఏది ఏమైనా మంచిది కానీ నా ఇలా నేను ఇంకా ఏట మార్గం వస్తానని చెప్పి అంబులు బాణాలు చేత పట్టుకొని కోయ రాజులా తోనమ్మ చల్ వయ్యలోనే అందరూ వారికాల
అవును. అధికారం వందన
వందరు హరికాల వందన
వందన అధికారం వందన
వందరు హరికాల వందన
కోయ రాజులు కళ్ళ చూచానా,
ఓయ రాజోలు కళ్ళలు చూసేనా
కోయ రాజులు కళ్ళ చూచానా,
కళ్ళ
ఓయ రాజోలు కళ్ళలు చూసేనా
గుడిసెల ముందేమో తాడుతూ ఉన్నారు.
ముందే ముందే ఓ దాంట్లో ఉన్నారా
అద్దన పడది
రాజత్రి మధ్యాహ్న
అతడు పడివేరా చత్రి
ఆ చచ్చిరి మధ్యన చేకొన పడివిరా కాక్యారవనని కరణ్ పెడుగున్న మరి పిట్ట పిసవనని పిరికి ఉన్నదాటనమ్మా. అల్లు కోయ రాజును పోతనే ఉంటేను సర్వ సంపదలు ఇచ్చే సమ్మక్క తల్లి కోయరాజులు ఎంబడి పడ్డదాటనమ్మా. తెల్లుబోగా యామడ యామడ వచ్చాను తెల్లు రెండు యామడు యామడ వచ్చాను ఎకరాని కొండ ఎక్కెలే పోతా దిగరాని కొండ దిగలే పోతా ధైర్యాల కొండ పైరాల జెండా జెండల దాటేనా కొండలకు దాటేను.
ఎండలు దాటేరా కొండలు దాటేరా
అయ్యో దైవ రాజోనందాన
అయ్యో దైవమా రాజోనందన నాలుగు బాయ్ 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 నాలుగు బాయ్
తెల్లు వంపులు పట్టాను బాణాలు పట్టాను సందడి బాణాలు సంకెళ్ళ పట్టాను నడుగుతున్నారు తల్లేదన్నారు నార దొక్కి పట్టి గొడుగు దొక్కి నారా దొక్కేమో పట్టనే ఉన్నారు.
నారాజుకే పడతనే ఉన్నారా.
వాడితో పని బాణం చేత పట్టి నార దొక్కి పట్టి బాణం ఎక్క పెడుతుంది రాడు. అయ్యో అయ్యో దైవ రాజోనందాన
అయ్యో దైవా రాజోనందన
అడవి లోపల కోయ రాజులు పోతుంటే కోయ రాజుల మరి మరి సర్వసంపదలు సమ్మక్క వెళ్ళిపోతూ ఉన్నదాట. అట్లా కొంత దూరం వెళ్ళిపోతారు.
కొంత దూరం వెళ్ళిపోతారు.
వరే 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 అడవి లోపల మరి బల్లకమ్ములు చిన్న ముర్గాలు కొంగండ ముర్గాలు కూర జీవరాశులమ్ము పాల పండ్లు కోస్తాను బలిత పండ్లు కోస్తాను జీవరక పండ్లు జీడి పండ్లు మరి పడగుంట చేనలు పోత మామిడి పండ్లు వస్తున్నారు. అట్లా కొన్ని రోజులు ఉన్నాయి.
అట్లా కొనేరా రోజులు ఆయనా
రోజులు కడతా ఉన్నాయమ్మా. గా ప్రకారంగా కోయరాజులు అడవి లోపల అయ్యయ్యో మరి నాయన నవిలి పింఛన్లు పెట్టుకొని మద మాంసాలు తినుకుంటా పండ్లు పొలాలు తినుకుంటా ఇప్ప పువ్వు సారలు తీసుకుంటా సారలు తరుగుకుంటా దేవి ఇప్ప పువ్వు సారలు తాగుతాను పండ్లు పొలాలు తినుకుంటా పట్ట కొన్ని రోజులు జీవిస్తుంటే అరే అరే మరి ఒక్కరోజు సమ్మక్క తల్లి ఎమ్మడి పడిపోయిందాట. ఆ కోయరాజులు ఎమ్మడి పడిపోతుంటే అరే అరే మరి నట్టునాడు అడవి లోపల తల్లి సమ్మక్క తల్లి నువ్వు చిన్నదాని ఉన్నావమ్మా, అయ్యో కొట్టేటి ఎండలు పెట్టేటి గాళ్ళ నువ్వు మా ఎమ్మడి వస్తే నిలబడతావు తల్లి. అడవి లోపల మరి ఒక ముసుక మాలు కట్టిల్లు. ఆ మాల మీద సమ్మక్క తల్లి నువ్వు ఇక్కడ కూర్చొని ఉండు, మేము అక్కడ దాకా వెళ్ళిపోయి అయినా పండ్లు కలిస్తే పండ్లు కోసుకొని వస్తాము, ఏమన్నా దుప్పులు వనబోతులు కొండ గొర్రెలు గిట్ట కలిసినటువంటి ఏట మార్గం చేసుకొని మదమాంసాలు తినేస్తాము, ఈ ఉసుక మహాల మీద ఉండు అన్నారైనా తల్లిని ఆ చోట ఉంచిల్లమ్మా.
అవును అవును ఔ
రామ రామ రామన్న రామ రాఘవ రామయ్య రామ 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 రామ
రామ రామ రామ రామ
మోపడేది అంబులైన మోపడేదే అంబులైన ఇప్పుడవాడ కట్టినారే. మోపడి మోపడి అంబులైన
ఈవినవాడ కట్టినారే ఆ మోపడేసే అంబులైనా
సందడేసి అంబులైన సందడేసి అంబులైన సంకల్లా పెట్టినారా.
సందడేది అంబులైన సంకల్లా పెట్టినారే.
ఆ సందడేసి అంబులైన
సందడేది అంబులైన
సంగల్లా పెట్టినారే ఆ సందడేసే అంబులైనా
ఎప్పుడైతే కోయ రాజులరా అడవి లోపల వెళ్ళిపోని అని మా తల్లి సమ్మక్కను ఎప్పుడు అడవి లోపల ఉంచిందో అమ్మవారు సమ్మక్క అమ్మవారు సమ్మక్క ఏమని మాటలు అంటదే ఆ తల్లి సమ్మక్క.
అమ్మవారు సమ్మక్క
ఆ ఏమని మాటలంటదేవి ఆ అమ్మవారు సమ్మక్క
అడవిలోన సర్వ సంపదలిచ్చే సమ్మక్కరా ఆ ఉసుక మాల వాట చక్కనాడు తంది మళ్ళీ పాట చక్కని పాటలు పాడుతున్నది ఆటనమ్మ. వాటాలా నమిలి ఓల వాటాలా నమిలి ఓల వాడకుండా కన తల్లి
వాటాల నవలి ఓలా
వాడుకుంటా కన్నతల్లి ఆ ఆటాల నవ్వులు పోలే
సోగాల నమిలి ఓల
సోగాల నవలి ఓలా సోలకొండ కనతల్లే సోగాల నవలి ఓలా.
సోలగుండా కన తల్లి
తోడుకుంటా కన్నతల్లి ఆ సోగాల కన్నులే
సోగాల నమిలి ఓల తోలుతుందిరా. అవసరం అడకలు నడుతుంది చిలక పలుకులు పడుతూ ఉన్నది అమ్మ. వారామ రామ రామ వారామ రామ రామ వయ్యొచ్చ రఘురా
రామ రామ రామ.
వయ్యొచ్చే రఘురామ రామ రామ రామ
గలరదేవి.
ఆ సమ్మక్క తల్లి వాటాల నవలోల వాడుకుంటాను, సోగాల నవల సోలుకుంటానైనా వాడి లోపల మరి ఉసుక మాలవీన ఉన్నదాటనే. ఆ మాలవీన ఉంటే మరి ఇక్కడ దగ్గర మరి ఏమున్నదంటే అరే అరే రే మరి అటువంటి మేటి రాజైనా వరే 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 మరి మేడి రాజు రాజుకున్న మరి మేనల్లుడైనా మరి కరీంనగర్ కాబట్టి అటువంటి మేటి రాజు మేటి రాజు రాజుకున్న మేనల్లుడైనా ఆ పైడికిద్ద రాజునుడట. ఆ పైడికిద్ద రాజు మరి దండు సైవరని పట్టుకొని ఆయన సుగ మరి ఏట మార్గం అంట మరి అడవి లోపల చేర వస్తూ ఉన్నాడే. ఆ రామ రామ రామన్న రామ రాఘవాలే రామయ్య రామ.
రామ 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 రాఘవనే రామయ్య రామ.
అరవై లక్షల దండును పట్టుకొని దండు రేణువును పట్టుకొని అడవి గంట బయలు వెళ్ళనే. అమ్మా నారు దొక్కి గిట్లా వట్ట పట్టారా, బాణమెక్కో గిట్లా పెట్ట పట్టారా.
రామ రామ రావణ రామ రాఘవనే రామయ్య రామ.
మేడిరాజు దాదుకున్న మేనలు పైడికింత మారాజు దండు రేణువును పట్టుకొని అడవి గంట ఏట మార్గం వెళ్ళి రావట్టనే. అమ్మా ఎక్కరాని ఇట్లా కొండాలేవి, ఎక్కేవాడు ఇట్లా వస్తారేవి.
రామ రామ రావణ రామ రాఘవనే రామయ్య రామ.
ఆ దిగరాని ఆ కొండలేవి, దిగే ముందు తాను వస్తారేవి.
రామ రామ రావణ రామ రాఘవనే రామయ్య రామ.
అడవి లోపల దేవి దేవి ఆ అటువంటి మే రాజు అంబులు బాణాలు సరత బాణాలు పట్టుకొని అయినా ఆ పైడికిద్దమ్మ రాజు దండు రేణును పట్టుకొని వరే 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 సర్వ సంపదలను ఇచ్చాడు సమ్మక్క తల్లి మరి మేడమే ఉంది కాబట్టి అడవి లోపల ఉసుకమాల వినున్నది.
అవును.
కోయరాజులు ఏటా మార్గం చేసుకుంటే గుడిసెల కాడికి వెళ్ళిపోయినారు.
అవును.
ఒక్కదే తల్లి ఎవరంగా ఒంటిది ఉంది కాబట్టి అరే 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 మరి అటువంటి మరి దండు రేణువైనా చల్ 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 అన్నాడు, చల భార్య అన్నాడు, చల్ చల్ అన్నాడు, బాయ్ చల భార్య అన్నాడు, చల భార్య అన్నాడు. అంబులు పట్టే అంబులు పట్టేనా బాణాలు పట్టేనా తెల్ల మధ్యన పడివే చత్తిని మధ్య చేకున పడివే అయ్యో దేవా రాజోనందానా.
అయ్యో దైవా రాజోనందన.
ఇంకా ప్రకారంగా దండు రేణు ఎప్పుడైతే నాడు అడవి లోపల చేరవచ్చిందట. ఆ అడవి లోపల వచ్చిన దండు చూసింది. వరే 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 ఉసుక మాలవీన సర్వ సంపద సమ్మక్క కనబడ్డది కాబట్టి గదగామని మద రూపాన్ని కన్నా తల్లి వరమని కామని వయ్యారు సుడివాళ్ళని సుందరంగి పిల్ల ఉన్నదట. నువ్వు ఒడుకు సుడు నేను పడుతున్నట్టు పున్నపాచంద్ర పోసిన తంగడు కానీ ఓ రంగ ఒంటి వాడి పిల్ల ఉన్నది అని చెప్పి అరే రే మరి పైడికిద్ద మహారాజు మహారాజు
పరిగిత మహారాజు
మరి రాజు కళ్ళ చూసినాడు రామరామ.
దానికల్లా చూసినాడు రామ రామ.
అయ్యా రండిర భటులారా భటులారు,
రాణిర భటులారా భటులారా.
అరే రే భటులాలా చూడు, అడవి లోపల ఒక వాడిసీరు ఉన్నది.
ఓయ్ ఆ ఆ
దాని రూపకారం చూస్తుంటే పొడిసేటి పొద్దుకు మబ్బు వర్ణం ఉన్నది, మెలిగేటి తీగ పొగవర్ణం ఉన్నది, అర్ణము లేని పిల్ల ఉన్నదమ్మా.
ఔ ఆ ఆ ఏ ఏ
ఈ పిల్లను ఊకినల్లో పోనీమని చెప్పి ఆ పైడికి రాజు కంటి లోపల పొర కై కట్టిండు.
ఆ ఔ
అయినా దండు సైవారాన్ని అక్కడ ఉంచిండు అడవి లోపల.
ఆ ఔ
మరి అక్కడ దాకా నేనే పోయేస్తున్నాడు.
ఆ
అయ్యయ్యో, మరి అటువంటి ఆ పిల్ల దగ్గర చేరవచ్చి ఏమంటా ఉన్నాడు రాజు?
ఆ ఏ
ఏ ఊరు రాజవర్య ఏ దేశమున్నది, ఏ ఊరు రాజవర్య,
ఏ దేశం ఉన్నదే ఏ ఊరు రాజవర్య,
ఏ ఊరు రాజవర్య ఏ దేశమున్నది, ఏ ఊరు రాజవర్య.
ఏ దేశం ఉన్నదే ఏ ఊరు రాజవర్య.
ఓ అమ్మా,
ఇక్కడికి సమ్మక్క సారక్క ఒగ్గుకథ రెండో భాగం అయిపోయింది. ప్రధాన కథకులు ఈరు బీరయ్య, సహాయకులు ఈరు అనిలు మరియు ఈరు కుమారు, డోలు వాయిద్యం సాయిల సిల్కయ్య, ఈరు శంకర్, తాళం అడమల్లేస్. మాది గ్రామం శిర్ష, మండల్ కౌటాల, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. మంగళవాని పాడారమ్మ వంగారులంతా శృంగార జ్యోతులెవరోయమ్మ.
మంగళ అంతా తుంగారాజోదోయమ్మ
మంగళవాని పాడరమ్మ వంగారులంతా శృంగార జ్యోతులమ్మ.
అలా సూర్య జయగార మంచి కోరికతో మీకు రామ రామ అల్ప రామ సీతారామ అల్ప రామ శ్రీరామచంద్రులకు మంగళము రామ సీతామిత్రులకు మంగళము.
శ్రీరామచంద్రులకు మా మంగళం రామ సీతాదేవితులకు మా మంగళం.
ఓ ఒకటి రెండు మూడుగా మూడు మూడు ఆరుగా ఆరు పన్నెండుగా ఆరతి గురు రాజా జయ మంగళము ఆరతి బాహు రాజా.
ఆరాధి గురు రాజా జయ మంగళం ఆరాధి బాహు రాజా.
అలలా వారధి గోను రాజా జయ మంగళము వారధి బాహు రాజా.
ఆరాధి గురు రాజా జయ మంగళం ఆరాధి బాహు రాజా.
ఓ మంగళం మంగళం మా దేవుదేవునికి మండలాలే రెడ్డి మల్లయ్యకు పోతున్న యములాడ రాజన్నకు అలలే కోతున్న కుంకుమాయ మల్లన్నకు కోతున్న మామ సమ్మవకు పోతున్న మేడార సమ్మవకు అలా పోతున్న కోరెల్లి మల్లన్నకు ఇత్తమిత్ర పోయే మమ్మల్ని కార్జునే చూడరు.
మంగళం మంగళం మాదేవ దేవుని మండలాలే మల్లయ్యకు పోతున్న యముల రాజన్నకు పోతున్న బొమ్మాయి మల్లన్నకు పోతున్న ఎల్లమ్మకు పోతున్న మేడ సమ్మవకు పోతున్న కొరలి మల్లన్నకు ఇద్దరు పూజ చేయరే మమ్మల్ని కళ్ళు చూడరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.